ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ తేదీన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆరంభం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రాహు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది నుంచి మీకంతా సదా మంచి జరగాలని ఆ మహాదేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ నుంచి తిరిగి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఉద్యోగం, వ్యాపారం, విద్య, వ్యవసాయము, రాజకీయము, కుటుంబ వైవాహిక జీవితము, నక్షత్ర ఫలితములు, చక్కటి పరిహారములు ఇలా ఒక్కొక్కటిగా సవివరంగా తెలుసుకోగలరు. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని భగవానుడు మీకు పంచమమందు సంచారం, గురు భగవానుడు మే పద్నాలుగవ తేదీ నుంచి అష్టమమందు సంచారం, రాహువు మే పద్దెనిమిదవ తేదీ నుంచి చతుర్థమందు సంచారం, కేతువు మే పద్దెనిమిదవ తేదీ నుంచి దశమమందు సంచారం. ఈ గ్రహగతుల రీత్యా చతు చూసినట్లయితే మొదట కొంత క్లుప్తంగా తెలుసుకుందాం. తదుపరి గ్రహగతుల ఆధారంగా సవివరంగా తెలియజేస్తాను. వృశ్చిక రాశి స్త్రీ పురుషులకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో చూసినట్లయితే మీ ఆదాయం పెంపొందుతుంది. మీరు అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. సంకల్పం సిద్ధిస్తుంది. వృద్ధి, ఉద్యోగ, వ్యాపారంలో గణనీయమైన ప్రగతిని మీరు సాధిస్తారు. మీ కృషి చక్కగా ఫలిస్తుంది. చక్కటి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆకస్మిక అదృష్టము, ఆకస్మిక ధనలాభము కలదు. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి గతం కంటే ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ గృహమున శుభ కార్యక్రమాలు చేపడతారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ముగుస్తాయి. న్యాయపరమైన విషయాల్లో విజయాలను సాధిస్తారు. విద్యార్థులు చక్కగా రాణిస్తారు. పరిచయాల వల్ల లాభాలను పొందుతారు. భాగస్వామ్య సహకారంతో లక్ష్యాలను సాధిస్తారు. వారసత్వ సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రత్యర్థులపై విజయాలను సాధిస్తారు. మీ స్వశక్తి సామర్థ్యములతో పైకి రాగలుగుట, మీలో గల చాతుర్యంతో ఎంతటి వారినైనా మీరు సాధి స్వాధీనపరచుకొనుట వ్యవ వ్యవహారం చేయము.
జీవన లాభము, మాటల నైపుణ్యత కలుగును. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. బ్యాంకు డిపాజిట్లు, షేర్ల లావాదేవీలపై మంచి ప్రతిఫలాలను మీరు అందుకుంటారు. మీ గృహమున వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. సోదరులు, బంధువులు, మిత్రులు మీకు చక్కటి సహకారాన్ని అందిస్తారు. మీ ఆరోగ్య గతం కంటే మెరుగుపడుతుంది. మీలో దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన అనేది అధికమవుతుంది. ఈ ఏడాది ధనకారకుడైన గురువు సంవత్సరం ఆరంభం నుంచి అంటే జనవరి నుంచి మీకు సప్తమం నందు పద్నాలుగవ తేదీ నుంచి అష్టమ స్థానంలో సంచార ఫలితంగా మీ గృహమున వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఉమ్మడి వ్యాపారం అంటే భాగస్వామ్య వ్యాపారం చక్కగా కలిసి వస్తుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో మీరు చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. స్పెక్యులేషన్లు, లావాదేవీల్లో అత్యంత లాభాలను గడిస్తారు. మీ స్నేహితులు, బంధువులు మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడతారు. విద్యార్థులకు శుభప్రదమైన కాలంగా ఉండును. ప్రకటనలు, ఏజెన్సీ రంగాల వారికి అనుకూలము. రాజకీయ, సినీ, రవాణా, విద్య, IT రంగాల వారికి ప్రోత్సాహకర పరిస్థితులు అయితే ఉంటాయి. గత రెండు సంవత్సరాల నుంచి నిలబాటుగా ఉన్న మీ పనులు పూర్తవుతాయి. అధికార వర్గం మీకు అన్ని విధములుగా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణములు లాభించును. ఏ విధమైన సంకోచము చెందక మీరు నిర్భయంగా ముందుకు పోగలరు. యోగ్యమైన అన్న పానీయాలు, వా వాహన లాభములను, విద్యార్థులకు విద్య ఆధిక్యత అనేది సిద్ధించును. ఈ రాశి వారికి గురువు మే పద్నాలుగవ తేదీ నుంచి అష్టమ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగా పుష్కలమైన ఆయురార్థములను, ఆరోగ్యమును, అప్రయత్న ధన లాభములను, ఉన్నత ఆలోచనలతో ఉత్తమ ఆశయాలు నెరవేరునట్లుగా చక్కటి శుభ ఫలితములను ఇచ్చును. మీ జీవిత విధానంలో మార్పులు జరిగిన కొన్ని విషయాలలో కొంత ఆందోళన కలిగిన అవి మిమ్మల్ని పెద్దగా బాధించదు. మీ భార్య బిడ్డల మధ్య స్వల్ప ఇతి బాధలు వచ్చినా అవి సకాలంలో సమసిపోయి మీ గృహమున శుభకార్యాలు చేస్తారు. గురువు అష్టమ స్థాన సంచారం సానుకూల వాతావరణాన్ని, అదృష్టాన్ని, ఆశావాద దృక్పథాన్ని కలిగిస్తుంది. మీ ఆదాయం చక్కగా పెరుగుతుంది. వ్యాపారస్తులు ఆదాయాన్ని పెంచుకుని పురోగమించగలుగుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేరకు ప్రయోజనాన్ని ఇస్తాయి. మీరు సత్కలత్రాన్ని పొందు పొందుతారు. అంటే మంచి భార్య లేక భర్తను మీరు పొందుతారు. వృత్తి విషయాల్లో ఆశాజనకంగా ఉంటాయి. వివిధ వర్గాల్లో మార్గాల్లో సంపదను పొందగలుగుతారు. తెలివితేటలతో మీరు గెలుస్తారు. అయితే వృశ్చిక రాశి జాతకులు ఎవరికైతే జన్మ జాతకం రీత్యా ధనం పంచమాధిపతి గురువు అనుకూలంగా లేని ఎడల గురువు అష్టమ స్థానమైన సంచారం అంత అనుకూలమైనది కాదు అని చెప్పాలి. మీకు సంవత్సరం ఆరంభంలో వచ్చిన ఉద్యోగం పోగొట్టుకోవడం, కొంతకాలం దైన్య ధైర్యమైన పరిస్థితిని మీరు అను దయనీయమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగాన్ని అయితే పొందుతారు. పని చేసే చోట కొంత ఒత్తిడి, ఆటంకాలు మీరు ఎదుర్కొంటారు. మీరు తలపెట్టిన పనులు కొన్ని మధ్యలోనే నిలిచిపోతే ఆరోగ్యం క్షీణించడం, అనవ అనవసర ఖర్చులు పెరుగుతాయి. మీ సంతానం గురించి కొంతమేరకు ఆందోళన ఉంటుంది. అయితే విదేశీ ప్రయాణాలు చక్కగా అనుకూలిస్తాయి. ఇవన్నీ జన్మజాతక రీత్యా గురువు అనుకూలంగా లేని వారికి ఈ ఫలితాలు అనేవి వర్తించును. అక్టోబర్ మాసంలో గురువు భాగ్యస్థానముందు కనుక నిలిచిన అన్ని పనుల్లో విజయాలను తెస్తుంది. మీకు చక్కటి ఆకస్మిక అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే గురువు వక్ర ఉన్న నవంబర్ పన్నెండవ తేదీ నుంచి ఏడాది చివరి వరకు వైవాహిక జీవితంలో కొంత చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. వ్యాపారంలో ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. ఆర్థిక విషయాల్లో ఈ కాలమందు కొంత జాగ్రత్తలు తీసుకొనుట ఎంతైనా అవసరం. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ చూపించాలి. షేర్ల లావాదేవీల్లో కొంత నెమ్మది అనేది అవసరం. తదుపరి చూసిన డిసెంబర్ మాసంలో సంపదను సంస్థ చేసుకోవడం, వ్యాపారస్తులు ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. ఈ రాశి వారందరూ ఈ కాలమందు ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. అలాగే ఈ కాలమందు కోర్టు వ్యవహారాలను సంబంధించిన ప్రతిబంధకములను కూడా కొన్ని ఎదురవుతాయి. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పంచమ స్థానంలో శని భగవానుడు మీ తృతీయ చతుర్థ అధిపతి శని భగవానుడు వల్ల మీకు చక్కని సంతాన యోగం అనేది కలుగుతుంది. విదేశాలకు వెళ్ళేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడును. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం వ్యాపారాల్లో పలుకుబడి కలిగిన పెద్దల సహకారం మీకు అందుతుంది. భగవానుడు పంచమ స్థానమందు రజితమూర్తిగాను సౌభాగ్యకరము ఫలితములను చిను. గత సంవత్సరంలో మీరు అనుభవించిన ఇబ్బందులు తొలగునట్లు చేసి మీ జీవిత ఆశయ సిద్ధి కలుగు సత్ఫలితములను ఇచ్చును. ప్రతి విషయాన్ని మీరు లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారు. మీ ఆయుష్ చక్కగా వృద్ధి అవుతుంది. మీ జీవితంలో పరిపక్వత వస్తుంది. మంచి ఆలోచనలు కలిగి మంచితనాన్ని పెంపొందిస్తారు. మీ విషయం పరిజ్ఞానం ఉపయోగించి సమస్యలను సులువుగా పరిష్కరించుకోగలుగుతారు. మీ వారసత్వ సంపద చక్కగా వృద్ధి అవుతుంది. అవివాహితులకు వివాహ యోగం కలుగును. స్వగృహ నిర్మాణము చేసి స్థిరాస్తి వృద్ధిని మీరు ఏర్పరచుకుంటారు. కోర్టు వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు విజయవంతం అవుతాయి. కుటుంబ సభ్యుల వల్ల మీ గాంభీర్యం పెరుగును. చెడు ప్రభావం మీపై పెద్దగా ఉండదు. కుటుంబ కలతలన్నీ సమసిపోవును. మీ సంతానం యొక్క ప్రాముఖ్యత అధికమగును.
జీవితంలో చక్కటి స్థిరత్వాన్ని మీరు పొందుతారు. ఆడవాళ్ళు మీతో చాలా ప్రేమగా ఉంటారు. అలాగే మగవాళ్ళు మీతో చాలా ప్రేమగా ఉంటారు. గతంలో ఉన్న శత్రుత్వాలు అంతరించును. సంఘమున గౌరవ మర్యాదలు అధికమగును. అలాగే శని వక్రంలో ఉన్న జూలై పద్నాలుగవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీల మధ్య కాలమందు మీరు చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపారములలో చక్కటి ప్రోత్సాహకర పరిస్థితిలో అయితే ఉంటుంది. మీ ఆరోగ్యం చక్కగా కుదుటపడుతుంది. ఫార్మా, వైద్యం, రిటైల్, హోటల్ రంగాల వారికి శుభప్రదమైన కాలంగా చెప్పాలి. క్రీడాకారులకు అనుకూలకు అనుకూల కాలంగా ఉండును. ఈ ఏడాది ఆరంభం నుంచి పంచమ ఏకాదశ స్థానంలో రాహుకేతువుల సంచారం వల్ల వ్యాపారంలో మంచి పురోగతి కనిపిస్తుంది. కొన్ని విషయాల ద్వారా మీరు చక్కగా లాభపడతారు. సంతానం నుంచి లబ్ధిని పొందుతారు. విద్యార్థులకు అనుకూలము. అయితే లక్ష్య సాధనకు మరింత శ్రమించాలి. క్ష క్రయ విక్రయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒత్తిళ్లు అధికమవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అయితే రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిదవ తేదీ నుంచి చతుర్థ దశమ స్థానములందు ఉండుటచే ఫలితంగా నిరుద్యోగులు నూతన ఉద్యోగం చాలా సులువుగా స్వల్ప ప్రయత్నంతో పొందుట లేక ఒక ఉద్యోగంలో స్థానభ్రంశం వచ్చి తదుపరి ప్రయత్నంలో కృతకృత్యులగుట వంటివి జరుగును. చతుర్థమందు రాహు సంచార ప్రభావం ఆరోగ్యపరంగా ఛాతీ, ఊపిరితిత్తుల సంబంధ సమస్యలు కొంతమందిలో ఎదురవుతాయి. కుటుంబ వాతావరణం కొంతమేర ఆలస్య అసమతుల్యతలకు లోనవుతుంది. వృశ్చిక రాశి వారికి కేతువు దశమ స్థానంలో ఉండుట వలన శుభాశుభ మిశ్రమ ఫలితములను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమంగా సమతుల్యంగా ఉంటుంది. కొంతమందిలో ఉద్యోగ విషయాల్లో ఉద్రిక్త సంఘర్షణలు నెలకొంటాయి. కుటుంబ సభ్యుల మధ్యన మాత్రం ప్రేమ అభిమానాలు వెల్లువిరుస్తాయి. గృహమున ఆనందకర వాతావరణం అయితే ఉంటుంది. సరే, ఇప్పుడు ఉద్యోగరీత్యా చూసినట్లయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశి ఉద్యోగులకు అష్టమ గురువు ప్రభావం మీపై పెద్దగా ఉండదు. ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి జీతంతో పాటు ఉన్నత హోదాలో అధికమగును. IT ఉద్యోగులు మీ హోదా పెరుగుటచే మీరు మరొక బ్రాంచ్కి మార్పు ఉంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు జరుగును. అధికారుల మన్ననలు, గృహ లాభాలు కలవు. కుటుంబ సౌఖ్యము కలదు. అయితే స్థానచలనములు లేదా గృహ మార్పులు అనేవి తప్పవు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కొంతమందిలో పర్మనెంట్ కాకపోయినా మీ జీవితం అయితే బాగుంటుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం బాగుంటుంది. మంచి ఉద్యోగం లభించును. అయితే జీవిత స్థిరత్వాన్ని ఇప్పట్లో పొందలేరు. ఫ్యాక్టరీల్లో పనిచేయు వారికి అనుకూలము. రైతులు చక్కని ఫలితాలను చూస్తారు. కాంట్రాక్టర్లు, ఫైనాన్స్ పనిచేసేవారు, కళాకారులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, పురోహితులు, జ్యోతిష్యవేత్తలు, రాజకీయ నాయకులు కూడా మంచి ఫలితములను మీరు ఎదురు చూడవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం కళా రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి చక్కటి లాభదాయక పరిస్థితులు కలవు. మీడియా, టీవీ, సినిమా రంగంలో ఉన్నవారికి, కవులు, గాయని గాయకులు, పరి దర్శకులు, యాంకర్లు, టెక్నీషియన్లకు చాలా బాగుంటుంది. మీరు చేస్తున్న ప్రాజెక్టులు విజయవంతమగుటచే నూతన అవకాశాలు మీకు విరివిగా లభించును. పరిశ్రమలో మీరు గట్టిగా నిలదొక్కుంటారు. గృహ నిర్మాణ లాభమును, నూతన వాహన లాభము కలదు. శుభకార్యము కలదు. వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారముల వారికి యోగ కాలంగా చెప్పాలి. మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. హోల్సేల్, రిటైల్ రంగం వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారస్తులు అంటే భాగస్వాములతో మీరు సరైన అవగాహనతో మంచి లాభాలను పొందగలరు. నూతన వ్యాపారములకు శ్రీకారం చుట్టెదరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి సమయానికి బాకీలు వసూలు అగును. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టుదారులకు మంచి అవకాశాలు కలవు. చిన్న చిన్న ప్రాజెక్టులు, పెద్ద ప్రాజెక్టులు లభించును. రియల్ ఎస్టేట్ రంగం వారికి గతం కంటే అనుకూలత కలిగి విశేష లాభాలను మీరు చవిచూస్తారు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమంగా ఉంటుంది. కొంత ఒడిదుడుకులను పరిస్థితులు ఉంటుంది. జాగ్రత్తలు ఎంతైనా అవసరం. రైస్ మిల్లర్లకు అనుకూలము. హోటల్స్, కిరాణా వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చును. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. విద్యా పరంగా చూసినట్లయితే ఈ సంవత్సరం విద్యార్థులకు శని రాహువులు యోగస్థానంలో ఉండుట వలన జ్ఞాపక శక్తి బాగా అధికముగా మీరు మంచి మార్కులతో పాస్ అవుతారు. చదువులపై ప్రత్యేక శ్రద్ధ ఉన్నను ఒక్కోసారి నిర్లక్ష్యం చేయుట వల్ల మధ్య మధ్యలో కొంత మార్కులు తగ్గును. విదేశాల్లో ఉన్నత చదువుల్లో మీరు చక్కగా రాణిస్తారు. మెడికల్, ఇంజనీరింగ్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు సాధించి మీరు కోరుకున్న కాలేజీల్లో మీరు సీట్లను పొందుతారు. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు వరించును. జాతీయ, అంతర్జాతీయ జట్లలో మీ స్థానం పొంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలు అందుకుంటారు. స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. వ్యవసాయ పరంగా చూసినట్లయితే ఈ సంవత్సరం వ్యవసాయదారులకు అష్టమ గురువు వల్ల పెద్ద పెద్దగా అనుకూలత ఉండదు. రెండు పంటలు బాగా పండినను క్రిమి కీటకాదుల వలన, ప్రకృతి వైపరీత్యం వలన పంట దిగుబడి బాగుండదు. కొన్ని నష్టములు వచ్చే అవకాశం ఉన్నది. కావున మీరు వాతావరణ నిపుణుల సూచనలను అనుసరించి పంట విషయంలో ముందుకు పోగలరు. చేపలు, రొయ్యలు చెరువులు చేయు వారికైతే పరిస్థితి బాగుంటుంది. గతంలో మీరు చేసిన రుణములు తీర్చుకుంటారు. పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కౌలుదారులకు లాభం కలుగును. మీ గృహమున కార్యక్రమం చేస్తారు. పాడి పరిశ్రమ, పాల ఉత్పత్తులు, డైరీ ఫారం వారికి లాభకరంగా లాభకరంగా ఆర్థికంగా నిలదొక్కుంటారు. రాజకీయ పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలత ఉండదు. గురుబలం లేదు. ప్రజల్లో విశ్వాసం కోల్పోవుదురు. ఒకవేళ మీరు ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే ఓటమి పాలవుతారు. ధనం మంచి నీళ్ల వలె ఖర్చు అవుతుంది. అయినా ఫలితం దక్కదు. అధిష్టాన వర్గం వారి మన్ననలను పొందలేరు. వ్యవహారాలు పెద్దగా అనుకూలించవు. మీకు నామినేటెడ్ లేదా పార్టీ పదవి కూడా లభించు లభించుట కష్టతరమగును. ఈ మీ అనవసర మాటలే మిమ్మల్ని ప్రజలకు దూరం చేస్తాయి. కావున యోచించి మాటలు ఆచితూచి మాట్లాడవలెను. ప్రజలతో చక్కగా మలుసుకోవలెను. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేదురు. కనుక మీరు ఎవరిని నమ్మి ముఖ్యమైన బాధ్యతలను అప్పగించరాదు. కనుక మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దీక్ష లేక ఉపాసన తీసుకొని స్వామిని ఆరాధిస్తే మీ యొక్క బలహీనతలను, సవాళ్లను మీరు అధిగమించి మీకు అన్నింట విజయం కలుగును. ఇది మీకు చెప్పదగిన సూచన. చూసిన వైవాహిక జీవిత పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో గురు, శని, రాహు ప్రభావం వల్ల మీరు పట్టిందల్లా బంగారమా అనునట్లు ఉండును. ఈ సంవత్సరం అన్ని వర్గాల వారికి బాగుంటుంది. విలువైన వస్తువులు మీరు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో మీ విలువ అధికమగును. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మీరు ప్రత్యేకమైన దృష్టిని కలిగిస్తారు. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలను తీసుకుంటారు. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. ఎప్పటి నుంచో ప్రేమలో ఉన్నవారు ఈ ఏడాది వివాహ బంధంతో ఒకటవుతారు. వివాహం కాని స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఉద్యోగాదులలో ఉన్నవారికి అనుకూలతపై అధికారుల మన్ననలతో వారి సహకారంతో ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. మీ ప్రతిభకు తగిన గుర్తింపు ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ జరుగును. పుత్ర సంతాన ప్రాప్తి కలదు. మీ జీవితంలో చక్కటి ఔన్నత్యాన్ని పొందుతారు. నక్షత్రాల వారీగా చూసినట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి ఈ ఏడాది కార్యసిద్ధి, ఉద్యోగ లాభము కలుగును. అనురాధ నక్షత్రం వారికి అప్రయత్న ధనలాభము, గృహమున కళ్యాణ శుభశోభ అనేది ఈ ఏడాది జరుగును. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ ఏడాది ఉద్యోగ ఉన్నతియు, వ్యాపార అభివృద్ధియు, వాహన లాభమును కలదు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. మొత్తం మీద చూసినట్లయితే వృశ్చిక రాశి స్త్రీ పురుషులకు ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అన్ని విధాలుగా యోగదాయకమైన కాలంగా చెప్పాలి. అష్టమ గురువు అంతగా అప అపకారం చేయడు. మంచి మంచి ఆయురార్ధమును అదృష్టాన్ని కలుగజేయును. శని రాహువుల బలి బలీయంగా ఉండటం మీకు అధికంగా లాభించును. ఎంతటి ఎంతటి పనులనైనా మీరు చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. గత రెండున్నర సంవత్సరముల కంటే ఈ సంవత్సరం మీకు అద్భుతంగా ఉంటుందనుటలో సందేహము వలదు. చక్కటి పరిహారముల కొరకు మీరు గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అడ్డంకులను తొలగించి ప్రతిబంధకాల నుంచి కాపాడి మిమ్మల్ని ప్రగతి పదంలో ఉంచుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక అర్చనలు చేయడం వలన మీ సమస్యల నుంచి బయటపడుటకు అవకాశము అధికము. శనివార నియమాలు పాటించి శనికి జపము, దానము, హోమము చేయాలి. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివుని గుడిలో మృత్యుంజయ హోమం చేపించుకున్న మీకు మేలు ఫలితములు సిద్ధించును. శైవ క్షేత్రంలో అనగా శివుని క్షేత్రాలను దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం ఇది మీకు చాలా చాలా మంచి ఫలితాలను అనేవి కలుగజేయును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.